శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర మహాభారత కథాకథనంలో పిల్లల కోసం మహాభారతం అన్నటువంటి మన శీర్షిక, అందులో భాగంగా గత కొద్ది నెలలుగా మనము మహాభారతంలోని కథలను వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలో ఈరోజు చెప్పుకునేటువంటి కథ చాలా ముఖ్యమైనటువంటి కథ. చాలా ముఖ్యమైనటువంటి కథ అంటే మహాభారతంలోని కొన్ని ఆణిముత్యాలు అన్న అని మనం పక్కకు పెడితే అలాంటి ఆణిముత్యాల్లో ఆణిముత్యం అన్నమాట ఇది. అలాంటి కథ ఇది. కథలో కథ అందరికీ తెలిసినటువంటి కథ అయినప్పటికీ కూడా ఈ కథలో ఉన్నటువంటి ధర్మ తత్వజ్ఞత, ధర్మ సూక్ష్మం ఏమిటి అన్నది ఈ కథలోని ప్రాధాన్యత. ఏమిటి కథ? ఏమిటి కథ అంటే Sibi Chakravarthi యొక్క కథ. ఈ Sibi Chakravarthi కథ ఎలా వచ్చిందంటే, నేపథ్యం ఏమిటంటే పాండవులు తీర్థయాత్రలు చేస్తున్నారు. తీర్థయాత్రలు చేసేటువంటి సందర్భంలో లోమశుడు ఉన్నటువంటి మహర్షి ఇంద్రుని యొక్క ఆజ్ఞ ప్రకారము పాండవులంతా ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి, ఒక తీర్థం నుంచి ఇంకొక తీర్థానికి తీసుకువెళ్తూ అక్కడ ప్రదేశంలో ఉన్నటువంటి తీర్థ మహిమలు, క్షేత్ర మహిమలు ఇలాంటివి చెప్తూ అతను ముందుకు సాగిపోతున్నాడు. ఆ సందర్భంలో వాళ్ళు యమునా నది దగ్గరికి వచ్చారు అని చెప్పేసి క్రిందటి కథలో మనం ఎనభై ఆరో కథలో చెప్పుకున్నాము. ఆ యమునా నది తీరానికి వచ్చిన తర్వాత యమునా నది తీరంలో ఆ లోమశుడు ధర్మరాజుతో చెబుతున్నాడు, ధర్మరాజా అయ్యా చూడు, ఇక్కడ జల ఉపజల అన్నటువంటి రెండు చిన్న నదులు ప్రవహిస్తున్నాయి కదా, ఈ దీని ప్రాంతంలోనే భృగుతుంగ పర్వతం ఉన్నటువంటి ఆ పర్వతాన్ని నీవు చూస్తున్నావు కదా, ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశము. ఈ ప్రదేశంలో ఒకానొకప్పుడు ఉశీనరుడు ఉన్నటువంటి గొప్ప రాజు ఇక్కడ యజ్ఞం చేశాడు. ఆ రాజు యొక్క ఖ్యాతి ఎంత గొప్పదంటే ఇంద్రుని ఖ్యాతి కంటే ఎక్కువ ఖ్యాతి పొందినటువంటి గొప్ప మహారాజు అతను. ఆ రాజు అంతటి ఖ్యాతిని సాధించాడు, దానగుణంలో అతన్ని మించినటువంటి వాడే లేడు. ఆ రాజు ఇక్కడ యజ్ఞం చేశాడు కాబట్టి ఈ ప్రదేశము చాలా పవిత్రమైనటువంటి ప్రదేశము. ఈ ప్రదేశంలో ఈ రోజు రాత్రికి ఉండి మనం వెళ్దాం మహారాజా అని చెప్పేసి లోమశుడు ధర్మరాజు చెప్తాడు. ధర్మరాజుకు చాలా ఆ ఉత్సాహం ఉంటుంది, ఆతృత ఉంటుంది, తెలుసుకోవాలనే అనేటువంటి జిజ్ఞాస ఉంటుంది అతనికి. అందువల్ల అతను అడుగుతాడు, మహానుభావ, ఆ Usinara chakravarthi ఎవరు, ఆ చక్రవర్తి యొక్క కథ ఏమిటి నాకు చెప్పండి అని అంటాడు. మరి అలాంటి అడిగేటువంటి వాడు ఉండాలి, చెప్పేటువంటి వాడికి అలాంటి అడిగేటువంటి వాడు ఉంటేనే కదా చెప్పడం సాధ్యమవుతుంది. అందువల్ల అతను కూడా చాలా సంతోషపడిపోయి, మహారాజా ఆ కథ నీకు చెప్తాను విను అని చెప్పేసి అతను ఆ ఉశీనర మహారాజు యొక్క కథను చెప్పడం మొదలు పెడతాడు.
ఆ మహా భారతదేశానికి ఇప్పుడు పంజాబ్ అనేటువంటి అంటున్నాం కదా, పంజాబ్ ఆ ఐదు నదులు ఉన్నట్టు జీలం, చీనా, రావి, బియాస్, సట్లైజ్ ఆ ప్రదేశం ఉన్నటువంటి ప్రదేశంలో శిబిపురము ఉన్నటువంటి ఒక ప్రదేశం ఉండేటువంటిది కృతయుగం కాలంలో. ఆ శిబిపురానికి రాజు ఉషీనరుడు ఉన్నటువంటి రాజు. ఉషీనరుడు శిబిపురానికి రాజు కాబట్టి అతన్ని Sibi Chakravarthi అని కూడా అనేటువంటి వాళ్ళు ప్రజలు ఎక్కువగా అతను శిబి చక్రవర్తిగానే ఎక్కువగా ప్రసిద్ధి చెందాడు అతను. ఆ Sibi Chakravarthi ఆ శిబి రాజ్యానికి రాజ్యం చేసుకుంటూ ఉండేటువంటి సందర్భంలో ఆయన ఒకానొక సందర్భంలో ఈ ప్రాంతానికి వచ్చాడు. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఈ యమునా నదీ తీరంలో ఆయన ఒకరోజు ఆయన సభ తీర్చి సభలో ఉన్నప్పుడు, ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ జయించినటువంటి వాడు అతను, ఎక్కడైనా అతను సభ ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ సభలో ఆయన కూర్చొని ఉన్నటువంటి సందర్భంలో ఒకానొక వింత జరిగింది. అది ఏమిటంటే ఇతని యొక్క త్యాగ దీక్ష, త్యాగ నిరతి, తర్వాత దాన గుణము, ఇవన్నీ విన్నటువంటి ఈ దేవేంద్రుడు, అగ్ని మొదలైనటువంటి దేవతలు ఇతన్ని పరీక్ష చేయాలి అని అనుకుంటారు. ఒక్కసారి ఎందుకు పరీక్ష చేయాలనుకుంటారు? దేవతలకేం వేరే పని లేదంటే అలా కాదనమాట. దేవతలు ఎందుకు పరీక్ష చేస్తుంటారంటే మానవులలో చాలా గొప్పగా ఉన్నటువంటి ఒకానొక వ్యక్తి ఇతను Sibi Chakravarthi. ఇతన్ని పరీక్ష చేసి ఆ పరీక్షలో ఇతన్ని నెగ్గినట్టయితే ఇతని ఖ్యాతి ఇంకా విస్తరిస్తుంది కదా అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇతన్ని పరీక్ష చేయాలనుకుంటారు. అనుకునేసి ఇతను అక్కడ సభలో సభ తీర్చి ఉన్నటువంటి సందర్భంలో ఆ అగ్నిదేవుడేమో ఒక పావురం అయిపోతాడు, ఇంద్రుడేమో ఒక డేగ అయిపోతాడు. ఆ డేగ ఈ పావురాన్ని తరుముకుంటూ వస్తుందన్నమాట. తరుముకుంటూ ఎప్పుడైతే వస్తుందో ఆ పావురము భయపడుకుంటూ ప్రాణ భీతితో వచ్చి ఆ Sibi Chakravarthi యొక్క ఒడిలో రా కూర్చుంటుంది. ఒడిలో కూర్చునేసి అతను చాలా వణికిపోతుంటుంది. సభాసదులంతా ఆశ్చర్యపడిపోతారు, ఏమిటిది వింత, ఒక పావురము చే సభలో రాజు ఉన్నప్పుడు రాజు యొక్క తొడ మీద కూర్చున్నది కదా ఇది అని చెప్పేసి వాళ్ళంతా ఆశ్చర్యంతో అలా చూస్తుంటారు. అంతలోనే అది ఇంకా ఆశ్చర్యం కలిగించేటట్టు మానవ భాషలో మాట్లాడడం మొదలు పెడుతుంది. మహారాజా, నన్ను రక్షించండి, రక్షించండి, ఒక డేగ నన్ను తరుముకొని వస్తుంది, నా ప్రాణాలకు హాని కలిగింది, నా ప్రాణభిక్ష నాకు పెట్టండి అని చెప్పేసి అతడు అదే అడుగుతుంది. అప్పుడు భయపడిపోతుంటుంది పావురము. అందువల్ల ఇతనేమంటా అంటే Sibi Chakravarthi అతను రాజు, క్షత్రియుడు అన్నటువంటి వాడు, దీనుడై వచ్చినటువంటి వాడిని కాపాడేయాలి కాపాడాలి. అందువల్ల ఇతని వెంటనే అదే నీకు శరణిస్తున్నాను నేను, నీవేం భయపడక్కర్లేదు అని అతనికి దానికి శరణిస్తా, అతని దానికి రక్ష కల్పిస్తాడు. ఎప్పుడైతే ఇతను రక్ష కల్పిస్తాడో ఆ సమయానికి ఆ డేగ అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి ఒక ప్రాంతంలో కూర్చుంటుంది. కూర్చునేసేసి ఒక మంచి స్తంభం మీద కూర్చుంటుంది. కూర్చునేసి మహారాజా అంటుంది. మహారాజు దాన్ని ఒకవైపు చూస్తాడు, సభాసదులందరూ దాన్ని చూస్తుంటారు, ఇదేం మాట్లాడుతుందో అని చెప్పేసి అది మాట్లాడడం మొదలు పెడుతుంది. మహారాజా, నేను ఆకలి కొని ఈ పావురాన్ని వేటాడుకుంటూ వచ్చాను, ఈ పావురాన్ని నాకు ఇచ్చేయండి అంటుంది. అంటే ఆ రాజు అంటాడు, ఇది శరణు శరణు అని వచ్చి నా కాళ్ళ మీద పడిపోయింది ఇది, అలాంటి దాన్ని రక్షించడం నా ధర్మం, అందువల్ల నేను దీన్ని ఉంచుకున్నాను, నేను నీకు ఇవ్వడం కుదరదు అంటాడు.
అప్పుడు అదంటుంది, డేగ అంటుంది, మహారాజా నీవు చాలా ధర్మ విరుద్ధమైనటువంటి పని చేస్తున్నావు. నీకు తెలుసు కదా ఈ పావురము ఉన్నటువంటిది డేగకు ఆహారం అన్నటువంటి విషయం నీకు తెలుసు కదా. నేను వేటాడుకుంటూ దీన్ని వచ్చాను, వేటాడుకుంటూ వచ్చి దీన్ని పట్టుకోవాలనుకున్నాను, చిక్కకుండా వచ్చి నాకు దొరకకుండా వచ్చి నీ నీ దగ్గరికి వచ్చేసింది. నీవు దాన్ని శరణిచ్చావు, శరణాగత అన్నటువంటిది తప్పు కదా, దీన్ని శరణి ఇవ్వకూడదు కదా నీవు అంటుంది. అప్పుడు రాజు అంటాడు, అలా కాదు, రాజుకు ఏ జీవి అయినా ఒకటే, ఏ జీవి అయినా వచ్చి శరణు శరణు అన్నప్పుడు దానికి రక్ష ఇవ్వాలి. ఎందుకంటే ప్రాణ రక్షణ కోరితే ప్రాణ భిక్ష ఇవ్వడమే నా క్షత్రియ ధర్మము. అందువల్ల శరణు కోరిన వారిని విడవడం అన్నటువంటి మహాపాపము, ఈ గోబ్రాహ్మ గోహత్య చేసినటువంటి మహాపాపం నాకు చుట్టుకుంటుంది దీన్ని వదిలివేస్తే, కాబట్టి దీన్ని వదిలివేయటువంటి ప్రశ్న లేదు అంటాడు. అప్పుడు డేగ అంటుంది, మహారాజా చూడండి, మీరు చెప్పేటువంటి దానిలో ధర్మము అని మీరు అనుకుంటున్నారు, కానీ అది ధర్మము కాదు. ఎందువల్ల ఎందువల్ల అంటే అది చెప్తుందనమాట. ఏమిటంటే, నేను ఆహారం కోసమే దీన్ని వేటాడుకుంటూ వచ్చాను, నాలుగు రోజులుగా నాకు ఆహారం లేదు, ఈ రోజు నాకు ఆహారం దొరకకపోతే నేను మరణిస్తాను. నేను మరణిస్తే ఏమవుతుంది తెలుసా? ఆహా మరణ మరణి మనం మరణించిపోతే మనం మరణిస్తే ఆ పాపం నీకు చుట్టుకుంటుంది. ఆహారాత్ సర్వభూతాని సంభవంతి మహీపతే ఆహారేణ వివర్ధంతే తేన జీవంతి జంతవహ అని చెప్పారు కదా, నీకు అంత మాత్రం తెలియదా మహారాజా? ఆహారంతోనే అన్ని జంతువులు అన్ని ప్రాణులు భూమి మీద మనుగడ సాగిస్తున్నాయి కదా, మరి ఆహారం లేకుండా నేను ఎలా బతకగలుగుతున్నాను? నా పావురం నావి ఇవ్వకుండా ఎలా కుదురుతుంది? ఒకటే కాదు చూడు, ఇంకా చెప్తాను నేను నీకు. ఈరోజు నీ వల్ల నా భోజనం నాకు దూరం అయిపోయింది, నా కుటుంబం అంతా ఈరోజు బాధపడుతుంది. నేను చనిపోయాను అనుకో, నేను చనిపోతే నా నేనే నా కుటుంబానికి పోషకుడు, రక్షకుడు. నేనే చనిపోయానంటే నా భార్య మరణిస్తుంది, నా భార్య మరణించిన తర్వాత నా బిడ్డలు మరణిస్తారు, నాలుగు డేగలు చనిపోతాయి. ఒక్క పావురం మిగలడం మంచిదా, నాలుగు డేగలు చనిపోవడం మంచిదా? నీవు ఆలోచించుకో మహారాజా. నీవు చెప్పడం నేను ధర్మం కాదనడం లేదు, నీవు చెప్పడం ధర్మమే. ఎందుకంటే శరణు శరణు నీ దగ్గరికి వచ్చింది, నీవు మహారాజు దాన్ని రక్షిస్తున్నావు, సరే ఒప్పుకుంటాను. కానీ ఇది నాకు ఆహారము, నేను మరణిస్తాను, నేను మరణిస్తే నా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళంతా మరణిస్తారు. కాబట్టి ఇప్పుడు ఏమైపోతుందంటే, ఇప్పుడు రెండు ధర్మాలు, నా నేను చెప్పడము ధర్మమే, నీవు చెప్పడం కూడా ధర్మంగానే ధర్మమే. రెండు ధర్మాలు, ఇలాంటి రెండు ధర్మాల పరస్పరము అవి సంఘర్షణ పడేటువంటి సందర్భంలో రాజు అనేటువంటి వాడు ఏం చేయాలంటే గురు లాఘవ చర్చ చేయాలి. గురు లాఘవ చర్చ అంటే ఏమిటి? గురు లాఘవ చర్చ అంటే ఏ ధర్మము పాటిస్తే ఎక్కువ పుణ్యం వస్తుంది, ఏ ధర్మం పాటిస్తే తక్కువ పాపం వస్తుంది అని బేరీజు వేసుకునేసి నీవు దాన్ని అంచనా వేయాలి. ఇప్పుడు చూడు, ఒక ప్రాణం ముఖ్యమా, నాలుగు ప్రాణాలు ముఖ్యమా, నీవే ఆలోచన చేసుకో అని చెప్పి ఆ డేగ చెప్తుంది. ఎప్పుడైతే డేగ ఆ మాట చెప్తుందో రాజుకు ఆశ్చర్యమైపోతుంది. అదే రాజు అంటాడు, నీవు డేగ కాదు అని నేను అనుకుంటాను, నీవు ఏ దేవతా స్వరూపము ఇక్కడ నన్ను పరీక్ష చేయడానికి వచ్చిండవచ్చు, అయినప్పటికీ కూడా నేను చెప్తున్నాను నేను, ఎందుకంటే నీవు చెప్పేటువంటి దాంట్లో నేను ధర్మం లేదని చెప్పడం లేదు.
నేను చెప్పేదంటే కూడా నా ధర్మము ఉంది. ఎందుకంటే శరణాగత వత్సలత అన్నటువంటిది రాజు యొక్క స్వధర్మము. ఈ స్వధర్మమును పాటిస్తూ నేను నా స్వధర్మ నిష్ఠలో నేను ఉన్నటువంటి వాడిని, నేను క్షత్రియుడైనటువంటి వాడిని నేను. కాబట్టి క్షత్రియ ధర్మం ఏమిటంటే శరణు శరణు వచ్చినటువంటి జంతువును కాపాడడము క్షత్రియ ధర్మం. క్షతాత్ త్రాయతే ఇది క్షత్రియ. కాబట్టి క్షత్రియ ధర్మం పాటిస్తున్నాను, స్వధర్మాన్ని పాటిస్తున్నాను, కాబట్టి నేను దీన్ని విడిచేటువంటి విషయం లేదు. కానీ నీవు ఆహారము అని అంటున్నావు కదా, దానికి నేను ఎందుకు మన చర్చ ఇంత చర్చ వచ్చింది, ఎందుకు ఇంత చర్చ వచ్చింది అంటే నీకు ఆహారం కావాలి అంతే కదా. గో వృషే వృషోవా వరాహోవా మృగోవా మహిషోపివా, ఏది కావాలి నేను ఇక్కడ? అవు మాంసం కావాలన్నా, వరాహం యొక్క మాంసం కావాలన్నా, ఆ ఏదైనా మృగము యొక్క మాంసము కావాలన్నా, మహిషము యొక్క మాంసము కావాలన్నా, ఏది కావాల్సి అంటే నీవు అది అడుగు, నేను సమకూరుస్తాను, ఆ మాంసం నీకు ఇస్తాను, ఆహారం తిని నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా, ఇప్పుడే ఇస్తాను నేను అంటాడు మహారాజు. అప్పుడు అదంటుంది, మహారాజా నీవంటున్నది నిజమే, అయినప్పటికీ కూడా నేను చెప్తాను విను. నేను ఇంకొక పావురాన్ని వేటాడేటువంటి శక్తి సామర్థ్యము నాకు ఇప్పుడు లేదు. తర్వాత నీవు చెప్తున్నావు కదా ఏమేమో జంతువుల మాంసం ఇస్తానని అంటున్నావు కదా, ఆ మాంసం ఎంత నేను ముట్టను అన్నమాట. నాకు ఆ మాంసం అవసరం లేదు. నాకు కావాల్సింది కేవలం పావురం మాంసమే కావాలి. ఆ పావురం మాంసము నేను వేటాడినటువంటి పావురం మాంసం కావాలి. ఇంకో ఎందుకు ఎందుకు అని చెప్తా అని అంటు అంటూ అడుగుతావేమో, నేను చెప్తాను విను. ఎందుకంటే Syena కపోతాన్ ఖాదయంతి ఇది శృతి ప్రమాణ. గద్దలకు పావురములు ఆహారము అని చెప్తారు. కాబట్టి నీవు ఏమో పావురాలు వేదాన్ని నీవు తప్పు అని అంటున్నావు కదా మహారాజా, మరి ఎలా అని అంటుంది అనమాట. అప్పుడు రాజు ఒక నిమిషం ఆలోచన చేస్తాడు. ఆలోచన చేసి ఆయన అంటాడు, సరే నేను నా స్వధర్మాన్ని నీవేదో చెప్తున్నావు సరే, అయినప్పటికీ కూడాను నేను నా స్వధర్మాన్ని అన్నటువంటిది మాత్రం విడను. ఎందుకంటే నేను ధర్మాధర్మ చర్చను నా మనసులో చేసుకున్నాను. ధర్మాధర్మ చర్చ చేసుకున్న తర్వాత నాకు అనిపించింది శరణాగత వత్సలత అన్ని ధర్మాల కన్నా పరమధర్మము నేను అనుకుంటాను. నీ ధర్మం, నువ్వు చెప్పినటువంటి ధర్మము సాధారణ ధర్మము, నేను చెప్పేటువంటి ధర్మం పరమధర్మం. కాబట్టి నేను ఈ పావురాన్ని వదిలేటి ప్రశ్న లేదు. కానీ నేను ఒకటి చెప్తున్నాను విను, నీవు పావురమే కావాలంటున్నావు కదా, నా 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 శిబి రాజ్యాన్ని చూడు. ఈ శిబి రాజ్యంలో నీకేం కావాల్సింటే అది తీసుకో, రాజ్యం అంతా నీకు ఇచ్చేస్తున్నాను ఇప్పుడేను. రాజ్యంలో ఏదైనా తీసుకో నీవు, పర్వాలేదు. నాకు రాజ్యము పోయినా పర్వాలేదు, కానీ నేను ఈ పావురాన్ని వదలను అంటాడు. అప్పుడు మహారాజా నీవు బాగానే చెప్తున్నావు, సరే నీకు అంత అనురాగము, అంత ఆప్యాయత, అంత ప్రేమ ఈ పావురం మీద ఉంటే నీ మాంసానికి ఈ పావురం మాంసానికి ఏమీ భేదం ఉండదు అన్నటువంటి విషయం నాకు తెలుసు. నీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి ఈ పావురంతో సరితూగలిగేటువంటి నీ మాంసాన్ని నాకు ఇస్తావా? నీ చిత్తశుద్ధి చూద్దాము అంటుంది. రాజుకు చాలా సంతోషం అయిపోతుంది. ఎంత మంచి వార్త చెప్తున్నావు నీవు, నాకు ఒక మంచి అవకాశం ఇచ్చావు కదా, అంతే చాలు అంటాడు. అంతే చాలు, నువ్వు పట్టుపట్టు కూర్చొని ఈ పావురమే కావాలంటే నాకు పాపం వచ్చిండేది, ఎందుకంటే నేను దీన్ని వదలలేను, వదల వదిలేది వదలలేకుండా పోతే నీ ప్రాణాలు పోతాయి, నాకు కొద్దిగా పాపం వచ్చిండేదో ఏమో, ఇప్పుడు నాకు ఆ పాపం రాదు, నా సంతోషం అయిపోయింది. నీకు నా మాంసమే కావాలి కదా, ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను అంటాడు.
అనేసి అప్పటికప్పుడు ఏం చేస్తా అంటే ఒక త్రాసు తెప్పిస్తాడు. త్రాసు తెప్పించి పావురాన్ని ఒకవైపు కూర్చోబెడతాడు. కూర్చోబెట్టేసి ఒక చిరుకత్తి తీసుకునేసి ఏమాత్రము సంకోచం లేకుండా ఆయన వెంట వెంటనే చిరుకు చిరు కత్తితో తన శరీరాన్ని కోసి కోసి మాంసాన్ని అలా ఉంచడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే కోసి కోసి ఆ మాంసాన్ని ఒకవైపు ఉంచుతూ ఉంటాడో ఆ పావురము ఎంత మాంసం వేసినప్పటికీ కూడాను సరితూగదన్నమాట. అప్పుడు రాజు ఏమనుకుంటాడంటే, ఆహా ఇది ఏమిటిది, ఇంత ఆశ్చర్యము, నా శరీరంలో ఉన్నటువంటి మాంసమంతా ఇక్కడ వేసినప్పటికీ కూడాను ఇది తూగకుండా ఉంది కదా అనుకుంటాడు. అనుకునేసి ఆయన ఏం చేస్తా అంటే ఇది సరికాదు అనుకుంటాడు. అనుకునేసి ఆయన ఏం చేస్తా అంటే ఆయన లేచొచ్చి ఆయనే ఆ త్రాసులో కూర్చుంటాడు. నేను ఆత్మార్పణం చేస్తున్నాను, నన్నే నీవు భక్షించవచ్చు అని చెప్పేసి అందులో కూర్చుంటాడు. ఎప్పుడైతే అలా కూర్చుంటాడో ఒక ఆశ్చర్యకరమైనటువంటి వింత జరిగిపోతుంది. సభాసదులంతా ఒక అలా చూస్తూ ఉండిపోతారు. ఎక్కడి నుంచి పుష్పవర్షం కురుస్తుంది, అంతా ఆకాశాన్ని చూస్తారు. ఆకాశాన్ని చూస్తే దేవతలు పుష్పవర్షం కురిపిస్తుంటారు. అప్పుడు అక్కడ డేగ లేదు, పావురం లేదు. ఆ రెండింటి ప్లేసులో అగ్నిదేవుడు తర్వాత ఇంద్రుడు ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమయ్యి, మహారాజా నీ కీర్తి అచంద్రార్కము భూలోకంలో ఉంటుంది, భూలోకంలో నీ కీర్తి ప్రఖ్యాతులు ఎన్ని వేల ఏండ్లైనప్పటికీ కూడా నా అలాగే ఉంటుంది మహారాజా అని చెప్పేసి అతన్ని దీవించి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కథ ఇంతే ఉండేది. కథ ఇంతే ఉన్నప్పటికీ కూడా ఇందులో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మత, ధర్మ విషయాలు ఏమిటి, అదే అదే ముఖ్యమైన. మహాభారతం చదివేటప్పుడు ఎలా చదవాలంటే మహాభారతము ఉన్నటువంటిది చాలా ధర్మాలు అంటే పరిష్కారము కానటువంటి ధర్మాలను ఎలా పరిష్కరించాలి అనేటువంటి విషయం చెప్తుంది అనమాట. మహాభారతము పంచమ వేదం అంటాము. పంచమ వేదం అంటే నాలుగు వేదాల సంగ్రహం ఒక అందులో ఉందన్నమాట. చాలా చోట్ల భారతంలో చాలా చోట్ల మనకు ఈ ధర్మ స్వరూప నిరూపణ, ధర్మ సూక్ష్మ వివరణ చాలా క్షుణ్ణంగా చర్చించబడినటువంటి సందర్భాలు, ఘటనలు మనకు కనిపిస్తాయి. అలాంటి ఘటనల్లో ఈ Sibi Chakravarthi యొక్క కథ ఒకటి అనమాట. ఏమిటి ఆ ఘటనలు అంటే చూద్దాం. ఏమిటంటే మొదట రెండు ధర్మాలు పరస్పరంగా రెండు ధర్మాలు, ఒక ధర్మం ఇంకొక ధర్మాన్ని విప్రతిపన్నాలు ఉన్నటువంటి రెండు ధర్మాలు ఒకదానితో ఒకటి పేచీ పడినప్పుడు ఏది పరమధర్మము ఎలా నిర్ణయించాలి? ఇప్పుడు ఏం చెప్తుంది పావురం? ఏం చెప్తుంది? ఆ డేగ ఏం చెప్తుంది? Syena కపోతాన్ ఖాదయంతి, కపోతము ఉన్నటువంటిది ఈ డేగకు ఆహారము అని మొదట చెప్పింది అనమాట. మొదట చెప్పడే మొదట ఏం చెప్పింది? ఈ నాకు ఆహారం కాబట్టి ఈ ఆహారాన్ని నీవు నీవు శరణు అని శరణాగతి శరణాగత వత్సలత అన్నటువంటి నెపముతో దీన్ని కాపాడావంటే నీవు ఒక పావురాన్ని మాత్రమే కాపాడుతావు, నాలుగు డేగల ప్రాణం ముఖ్యమా ఒక పావురం ప్రాణం ముఖ్యమా? రెండు ధర్మాలను నీవు ఆలోచన చేసుకో మహారాజా, గురులాఘవ చర్చ చేసుకో అని చెప్పేసి అది ప్రతిపాదన చేస్తుంది. రాజేమంటాడు, నేను గురులాఘవ చర్చ చేసేటువంటి విషయం నాకు లేదు, నాకు కేవలము శరణాగత వత్సలత స్వధర్మము అన్నటువంటిది నాకు ముఖ్యము అంటాడు. స్వధర్మం ఎందుకు ముఖ్యము అంటాడు మహారాజు అనేది మనం బాగా ఆలోచన చేయాలన్నమాట.
క్షత్రియ ధర్మ, అతనేం చెప్తాడు, నేను క్షత్రియుడు, క్షత్రియ ధర్మం ఇది, క్షత్రియ స్వధర్మం ఏమిటి? శరణాగత వత్సలత అన్నటువంటిది క్షత్రియ ధర్మము. అందుకోసమే స్వధర్మం అభిచావేక్ష నా వికంపితుమర్హసి అని చెప్పేసి వేరే సందర్భంలో భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీతలో చెప్తాడు. రెండవ అధ్యాయంలో వస్తుంది అనమాట. ముప్పై రెండవ శ్లోకం అనుకుందాం, ముప్పై రెండవ ముప్పై మూడవ శ్లోకం వస్తుంది అనమాట. స్వధర్మం అభిచావేక్ష నా వికంపితుమర్హసి అంటాడు. అంటే ఏమిటంటే స్వధర్మము అన్నటువంటిది ఎప్పుడు కూడాను నీవు అది ఆలోచన చేసినప్పటికీ కూడాను నీవు భయకంపితుడయ్యేటువంటి అవసరం లేదు. స్వధర్మం అన్నటువంటిది నీకు చాలా ముఖ్యమైనటువంటి విషయము అని అక్కడ చెప్తాడు అనమాట. ఇక్కడ స్వధర్మం, అక్కడ సందర్భము హననము, అందువల్ల ఆ సందర్భంలో అది చెప్పాడు అనమాట. కానీ ఆ వాక్యాన్ని మనం ఇలా తీసుకున్నప్పుడు తీసుకున్నామంటే ఇక్కడ సందర్భం ఏమిటి? ఒక జీవిని కాపాడడం, స్వధర్మము అన్నటువంటిది జీవిని కాపాడడం కూడా స్వధర్మమే. ఆ స్వధర్మాన్ని ఇతను అనుసరిస్తున్నాడు. ఎవరు? Sibi Chakravarthi అనుసరిస్తున్నాడు. అందువల్ల ఇతను ఇది పరమధర్మం, ఇది పరమధర్మమైనటువంటి ధర్మాన్ని, ఆ ధర్మం ఎందుకు పాటించాలి? మరి స్వధర్మాన్ని ఎందుకు పాటించాలి అంటే, ఈ ధర్మము ప్రతి ఒక్కరూ ఎవరి స్వధర్మాన్ని వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అప్పుడు ఏమైపోతుందంటే ఈ ధర్మము అన్నటువంటిది ధారయతి ఇది ధర్మ అంటాం మనం. అంటే ఏమిటంటే ఇది లోకాన్నంతా ఇది ఒక అప్హోల్డ్ చేస్తుంది అనమాట. సోషల్ సిస్టమ్స్ ను ఇది అప్హోల్డ్ చేస్తుంది అనమాట. అప్హోల్డ్ చేస్తే ఏంటంటే నిలబెడుతుంది అనమాట. ధారయతి ఇది సోషల్ సిస్టమ్స్ అంతా ఇది ధరిస్తుంది కాబట్టి దాన్ని అలాంటి ధర్మాన్ని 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 పాటించాలి. స్వధర్మానికి భగవద్గీతలో పెద్ద పీట వేశారనమాట. అందువల్ల ఇక్కడ అతను ఏమంటున్నాడంటే నేను నా స్వధర్మాన్ని నేను వదిలిపెట్టను అని Sibi Chakravarthi అంటున్నాడు. అప్పుడు ఆ డేగ అంటుంది, సరే స్వధర్మాన్ని పాటిస్తున్నావు సరే, నేను ఇప్పుడు వేద ప్రమాణాన్ని చెప్తున్నాను. నేను Syena కపోతాన్ ఖాదయంతి ఇతి శృతి ప్రమాణ, గద్దలకు పావురములు ఆహారం అని చెప్పేసి శృతి చెప్తుంది, వేదం చెప్తుంది. మరి వేదాన్నే నీవు కించపరుస్తావా, వేదాన్నే కాదంటావా అని అంటుంది అనమాట. అప్పుడు మహారాజు ఆలోచన చేయాల్సినటువంటి విషయం, ఎందుకంటే వేద ప్రమాణం అన్నటువంటి ప్రమాణం సనాతన ధర్మంలో ఉత్కృష్టమైనటువంటి ప్రమాణము. అలాంటి ప్రమాణాన్ని మనము తీసేయడానికి లేదనమాట. ఆ ప్రమాణం తీసుకోవాలన్నమాట. కానీ ఇక్కడ సనాతన ధర్మము ఎంత గొప్ప ధర్మము అంటే మనకి ఏం తెలుస్తుందంటే ఒక్కొక్క సందర్భంలో వేదాలు ఒక విషయం చెప్పినప్పుడు వేదాన్నే పట్టుకొని పాకులాడేటువంటి పని లేదు, వేదానికి అతీతంగా నీవు ఎదగాల్సింది అని చెప్పేసి ఇంకొక సందర్భంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. ఏం చెప్తా అంటే త్రైగుణ్య విషయ వేదాహ నిస్త్రైగుణ్యో భవార్జున అని చెప్తాడు అనమాట. అంటే మూడు వేదాల కన్నా అతీతమైనట్టుగా ఎదిగేటువంటి ప్రయత్నం నీవు చేయనాయనా అని చెప్తాడు. అంటే వేదాలు చెప్తుంటాయి. వేదాలు ఏం చెప్తాడు ఇక్కడ? వేదాలు అది డేగా చెప్పింది, శృతి ప్రమాణం చెప్పింది. మరి అహింసా పరమో ధర్మ అన్నది కూడా వేదమే చెప్పింది. మరి మరి ఇలా వేదాలు ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే రెండు మూడు విషయాలు చెప్తుంటుంది, ఎన్నో విషయాలు చెప్తుంటుంది. ఒక్కొక్క సందర్భంలో పరస్పర విరోధంగా ఉన్నటువంటి సందర్భం కనిపించే కనిపించినప్పుడు అలాంటి సందర్భంలో ఆ పరస్పర విరోధంగా కనిపించేటువంటి ఆ ధర్మాన్ని ఎలా ధర్మాన్ని ఎలా మనము ఆ పరిష్కరించాలి అన్నటువంటి విషయం మహాభారతం చెప్తుంది అనమాట. అందువలనే మహాభారతం అన్నటువంటిది పంచమ వేదం. ఇక్కడ ఏం చెప్తుంది మహాభారతం? తీర్పు ఏం చెప్తుంది? వేదం చెప్పింది సరే, వేదం చెప్పింది అని చెప్పేసి వేదం నేనే పాటిస్తాను అని చెప్ప ఉండ ఉండవలసినటువంటి అవసరం లేదు. వేదాలకు అతీతంగా ఎదుగు, అతీతంగా ఎదిగి నువ్వు నువ్వేం చేయాలంటే అంటే ఆ కర్తవ్య నిర్వహణకి ఏదో అప్పుడు నువ్వు నిర్ణయించు అనేటువంటి ఆ స్వేచ్ఛ అన్నటువంటిది ప్రతి ఒక్కరికి మా మహాభారతం అన్నటువంటిది తీర్పు అనమాట. అది ఇచ్చిందనమాట. అది ఇచ్చి ఆ తీర్పు చెప్తుంది అనమాట. అందువల్ల ఇతను అంటాడు, నేను అలా ఇవ్వడానికి కుదరదు, నీవు వేదం చెప్పినటువంటి ప్రమాణం చెప్పినప్పటికీ కూడా స్వధర్మం కూడా వేదమే చెప్పింది. ఎందుకంటే భగవద్గీతలో స్వధర్మం అని పెద్ద పీట వేశారు కదా, అందువల్ల స్వధర్మము అన్నటువంటిది కూడా వేదం చెప్పింది కాబట్టి ఈ వేద ప్రమాణం నేను అంగీకరిస్తాను కానీ దాన్ని నేను ఇప్పుడు నేను పఠించలేను అని చెప్తాను అనమాట. ఇలాంటి ధర్మ సూక్ష్మాలు ఉన్నటువంటి గొప్ప కథ కాబట్టి ఈ కథకు ఇంత ప్రాచుర్యం ప్రాచుర్యం వచ్చిందనమాట. అది అందువల్ల ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి శ్లోకం ఏమిటంటే, ధర్మం యో బాధతే ధర్మ నా సధర్మ కుధర్మ తత్ అవిరోధాత్తు యో ధర్మ సధర్మ సత్య విక్రమ డేగ చెప్పేటువంటి శ్లోకం కూడా ఈ కథలో చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి శ్లోకం అన్నమాట. ఈ ఒక ధర్మం ఇంకొక ధర్మాన్ని బాధించినప్పుడు ఆ ధర్మము ధర్మము కాదు అని చెప్తుంది అనమాట. అది కూడా నిజమైనటువంటి విషయమే అనమాట. మనం ప్రస్తుతంలో రైట్స్ అంటున్నాం కదా, ఫండమెంటల్ రైట్స్. ఒక ఫండమెంటల్ ఒకని ఫండమెంటల్ రైట్స్ ఇంకొక ఫండమెంటల్ ఇంకొకటి ఫండమెంటల్ రైట్ ని బాధించినప్పుడు అది ఫండమెంటల్ రైట్, అదే అదే రైట్ కాదన్నమాట. అలాంటి అలాంటి సందర్భమే ఇక్కడ కూడా వస్తుందన్నమాట. ఇది ఈ కథలో ఉన్నటువంటి గొప్ప ప్రధానమైనటువంటి విషయం. ఇంతే కాకుండా ఈ Sibi Chakravarthi యొక్క కీర్తి ఎంత గొప్పగా వ్యాపించింది అన్నటువంటి కథ మనకు ఇప్పటి వరకు చెప్పినటువంటి కథ మాత్రం మహాభారతంలో మనకు కనిపిస్తుంది అనమాట. కానీ ఇంతకు మించినటువంటి కథ మనకు వేరే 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 ప్రాంతాల్లో మనకు Sibi Chakravarthi కథ ఇంకా ఉందన్నమాట. అదేమిటి అదేమిటి అంటే మనకు ఈ తమిళ లిటరేచర్ ఉంది కదా, తమిళ యొక్క సాహిత్యం ఉంది కదా, అందులో ఆ వాళ్ళ రెండవ శతాబ్దం మూడో శతాబ్దము బీసీలో వాళ్ళది ఆ తమిళ యొక్క లిటరేచర్ ప్రోగ్రెస్ అయిందనమాట. అటువంటి సందర్భంలో వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పేటువంటి కథల్లో ఒక కథ ఏమొస్తుందంటే, ఆ ఒక కథ ప్రకారం Sibi Chakravarthi దానం ఎలా చేశాడు అంటే దాన్ని ఇంకా పొడిగిస్తారనమాట వాళ్ళు. బౌద్ధ వాంగ్మయంలో కూడా ఈ కథని ఇంకా పొడిగిస్తారనమాట. ఏమిటి ఆ కథ ఏమిటి అంటే, Sibi Chakravarthi అంటే మహాభారతం కథ కన్నా మించినటువంటి మహాభారతాన్ని దాటినటువంటి కథ అనమాట ఇది. ఎందుకంటే Sibi Chakravarthi కథ ఆచ నీ నీ కీర్తి ఆచరణార్కము ఉంటుంది అని ఇంద్రుడు అగ్ని అతన్ని అభయం ఇచ్చారు కదా, అతనికి వరం ఇచ్చారు కదా, అందువల్ల ఆ కీర్తి ఎలా ప్రాకింది అని చెప్పడం కోసం మాత్రమే ఈ కథను చెప్తున్నాను, లేకుంటే మహాభారతాన్ని దాటి కథను చెప్పేటువంటి అవసరం లేదు. ఇక్కడ ఆ కథ ఏమిటంటే, ఆ ఎప్పుడైతే మహారాజు ఒక చురకత్తి తీసుకునేసి మొదట తన ఎడమ భాగంలో తొడను, తర్వాత తన చేతిని, తర్వాత ఎడమ భాగాన్నంతా కోసి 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 ఆడ వేస్తుంటా అంట. వేసేటువంటి సందర్భంలో అతని కంటిలో నుంచి, కుడి కంటిలో నుంచి ఒక అశ్రుధార కిందికి పడుతుందంట. డేగది చూస్తుందంట. చూసి శిబి చక్రవర్తితో అంటుందంట, శిబి నీవేమో దానం ఇస్తున్నాను దానం ఇస్తున్నాను అని చెప్పేసి మాంసాన్ని కోసి కోసి అక్కడ పెడుతున్నావు, కానీ నీ కంటిలో ఒక అశ్రు బిందువు కనిపించింది, ఒక కంటి కన్నీటి బిందువు నాకు కనిపించింది, నీవేదో బాధపడుతూ ఇస్తున్నావు, నాకు నీ దానం అవసరం లేదు ఉంటుందంట అది. అప్పుడు మహారాజు అంటాడంట, అలా కాదు డేగా, నీవు ఆత్రపడవద్దు, నా ఎడమ భాగాన్ని మాత్రమే, ఆ ఎడమ భాగానికి మాత్రమే ఈ దానము చేసేటువంటి అదృష్టం పట్టింది కదా, ఈ కుడి భాగానికి లేదు కదా అని చెప్పేసి ఈ కుడి భాగం అంతా ఈ కుడి కన్ను ఏడుస్తుంది అంతేను, ఈ కుడి కన్ను బాధపడడంలో కారణం అంతేగాని ఈ కుడి కన్నుకు ఇవ్వకూడదు అని కాదు, ఇది ఇస్తున్నానని బాధ కాదు, ఎడమ భాగం మాత్రమే వెళ్ళిపోతుంది కదా, దానానికి ప్రసిద్ధమైపోయింది కదా, నాకు లేకుండా పోయింది కదా అని ఇది ఏడుస్తుంది అని చెప్పి అతను అదే చెప్తుంది అనమాట. ఇది సంగం లిటరేచర్ ని, తమిళ లిటరేచర్ ఉంది కదా, సంగం లిటరేచర్ లో ఈ కథ మనకు కనిపిస్తుంది అన్నమాట. మణిమేఖలై అన్నటువంటి కథలో ఈ ఈ కథ మనకు కనిపిస్తుంది అనమాట. ఇంతే కాకుండా ఈ తమిళ కింగ్స్ ఉన్నారు కదా, చోళులు చోళులు ఉన్నటువంటి రాజులు తమిళ దేశాన్ని పరిపాలించేటువంటి సందర్భంలో వాళ్ళు ఈ Sibi Chakravarthi యొక్క గాథను విని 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 వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోయి వాళ్ళు ఏం చేశారంట అంటే అక్కడ ఉన్నటువంటి కొంతమందికి వాళ్ళు శైబ్యులు అన్నటువంటి పేరు ఉండేటువంటి ఒక తెగను వాళ్ళను గుర్తించారు. శైబ్యులు అంటే Sibi Chakravarthi యొక్క సంతానం ఉండేటువంటి వాళ్ళని శైబ్యులు అనేటువంటి వాళ్ళు అని పిలిచేటువంటి వాళ్ళంట. పిలిచి ఈ Sibi Chakravarthi యొక్క పేరును కూడా వాళ్ళు కాస్త మార్చుకునేసి వాళ్ళు ఏం చేశారంటే చోజాస్ సెంబియన్ అని పేరు పెట్టుకుందనేటువంటి వాళ్ళంట. బిరుదు వాళ్ళ చోళ రాజులు వాళ్ళ బిరుదులు ఎలా ఇవ్వాలి అంటే చోజాస్ సెంబియన్ అని అని ఒక బిరుదు ఇచ్చుకునేటువంటి వాళ్ళంట. అంటే ఆ సెంబియన్ అంటే Sibi Chakravarthi అనమాట. అలా ఇచ్చుకునేటువంటి వాళ్ళంట. వాళ్ళు ఇచ్చుకునేటువంటి ఉండేటువంటి వాళ్ళు మనకు చరిత్ర చెప్తుంది అనమాట. ఇంతేకాకుండా ఈ Sibi Chakravarthi యొక్క కథ ఇంకా ఎంత ప్రాశస్త్యం చెందింది అంటే మనకు ఆ తంజావూరు వెళ్తాం అనుకోండి. తంజావూరు వెళ్తే తంజావూరులో మనకు జగన్నాథ పెరుమాళ్ జగన్నాథ పెరుమాళ్ కోవెల్ అనే ఉందన్నమాట. కోవెల్ అంటే మనకు మనం గుడి అంటాం కదా, ఆ గుడిని కోవెల్ అంటారు తమిళ్లో. ఆ జగన్నాథ పెరుమాళ్ కోవెల్ అంటాం అనమాట. ఆ కోవెల్లో ఉండేటువంటి దేవుడు మహా మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు తన తొడ మీద ఆ లక్ష్మీదేవిని కూర్చొని ఉంటే ఆయన తూర్పు దిక్కుకు తిరుక్కు తిరుక్కొని ఉంటాడంట. ఆ సందర్భంలో ఎప్పుడైతే ఈ Sibi Chakravarthi అన్నటువంటి చక్రవర్తి దానం చేస్తున్నాడు అన్నటువంటి విషయం అతనికి తెలియగానే ఆయన ఒకవైపు తల తిప్పి పడమటి దిక్కుగా చూస్తాడంట. అతను పడమటి దిక్కుగా చూసినప్పుడు అప్పుడు ఏమైపోతుందంట అంటే ఆ దిక్కులో చూసినప్పుడు ఆయన ఆ Sibi Chakravarthi దానాన్ని ఆయన కళ్ళారా ఆయనే చూ చూడా చూడాలి అనుకుంటాడంట. అందువల్ల ఆ టెంపుల్ ఆ గుడికి మనం వెళ్ళామంటే ఏమనిపిస్తుందంటే ఈ Sibi Chakravarthi మహావిష్ణువు ఆ మరి శరీర భాగమంతా తూర్పు వైపుకు తిరిగింటే అతని తల మాత్రం పడమటి వైపుకు తిరిగింటుంది. అలాంటిది ఇప్పుడు కూడా మనకు అది మనకు జగన్నాథ పెరుమాళ్ టెంపుల్లో మనం చూస్తాం అనమాట. అది Sibi Chakravarthi యొక్క కీర్తికి ఖ్యాతికి తార్కాణం అనమాట. ఇంతేకాకుండా ఇంకొక కథ కూడా ఉందన్నమాట. ఆ కథ ఏమిటంటే పుండరీకాక్ష పెరుమాల్ కోవెల్ అనే ఒకటి. అది తిరువెళరాయ్ అన్నటువంటి ప్రదేశంలో, తమిళనాడులో తిరువెళరాయ్ అన్నటువంటి ప్రదేశంలో ఉందన్నమాట. ఈ తిరువెళరాయ్ అన్నటువంటి ప్రదేశంలో ఒకనొక సందర్భంలో కథ ఏం చెప్తారంటే, స్థల పురాణం ప్రకారము Sibi Chakravarthi రాజుగా ఉండేటువంటి సందర్భంలో ఆయన ఒకసారి అక్కడికి వేటకు వచ్చాడంట. వేటకు వచ్చినప్పుడు ఆయనకు ఒక తెల్లటి పంది కనిపించింది. అతను బాణం వేశాడు. బాణం వేస్తే ఆ పంది దొరకలేదు. దొరకకుండా అది వెళ్ళిపోయి తప్పి తప్పించుకొని వెళ్ళిపోయి ఒక బిలంలో దాక్కునింది. ఎప్పుడైతే బిలంలో దాక్కునిందో దాన్ని చూసుకుంటూ వచ్చి ఆ ప్రాంతంలో అతను మార్కండేయ మహర్షిని చూస్తాడు. మార్కండేయ మహర్షిని చూసి మార్కండేయ మహర్షి దగ్గరికి వచ్చి, అయ్యా నేను శిబి చక్రవర్తిని అంటే అతను కూడా గౌరవించి, ఎందుకు వచ్చావు నాయనా అంటే, నేను ఇట్లా వేటాడుకుంటూ వచ్చాను, వేటాడుకుంటూ వచ్చే తెల్లని పంది ఇక్కడ తప్పించుకున్నది, వరాహం ఒకటి తప్పించుకున్నది, అందువల్ల నేను ఇక్కడికి వచ్చాను అంటే, ఆ వరాహము మామూలు వరాహం కాదు నాయన, సాధారణంగా నీవు ఆ చూసేటువంటి వరాహం కాదు ఇది. ఈ వరాహము ఆ కేవలం అది పరమే ఈశ్వరుడే పరమేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే ఇక్కడికి వచ్చింది అంతేను. నీవు కాబట్టి ఆ బిల్వంలో ఇక్కడ వెళ్ళిపోయింది అంటున్నావు కదా, ఆ బిల్వానికి క్షీరాభిషేకం చెయ్యి, నీకు ఫలితం దక్కుతుంది అని మార్కండేయుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆ రాజు ఏం చేస్తా అంటే, క్షీరాభిషేకము ధారగా ఒక మూడు రోజులు చేసే సమయానికి ఏమైపోతుందంటే, అందులో నుంచి శ్రీ మహావిష్ణువు అతనికి ప్రత్యక్షమయ్యి, మహారాజా ఈ ప్రాంతంలో నీవు ఒక గుడిని కట్టించు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ మహా శ్రీ మహావిష్ణువు అదృశ్యమైపోతాడంట. పోయేటువంటి సందర్భంలో మహావిష్ణువు ఏం చెప్తా అంటే, నీవు ఉత్తర భారతదేశం నుంచి మూడు వేల ఏడు వందల మంది, అది ఎందుకో మూడు వేల ఏడు వందల సిగ్నిఫికెన్స్ ఏమిటో తెలియదు మరి, మూడు వేల ఏడు వందల మంది ఆ స్థల పురాణం ప్రకారం అలా ఉందన్నమాట. అంతమంది శిల్పులను నీవు ఉత్తర భారతదేశం నుంచి ఇక్కడికి పిలుచుకొని వచ్చి ఒక గుడి కట్టు అంటాడు అతను. అప్పుడు ఈయన ఉత్తర భారతదేశానికి వెళ్ళి మూడు వేల ఏడు వందల మంది శిల్పులు తీసుకొని అక్కడికి వస్తాడు. వచ్చే సందర్భంలో ఏమైపోతుందంటే ఒక ఒక్కొక్క శిల్పి అందులో చనిపోతాడు. ఎప్పుడైతే శిల్పి చనిపోతాడో శిబి చక్రవర్తికి చాలా బాధ అయిపోతుంది. మళ్ళీ ఉత్తర భారతదేశానికి వెళ్ళి మళ్ళీ పిలుచుకొచ్చేయాలని కష్టం కదా. ఆయన అయ్యో మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందే ఉన్నారు కదా, ఇంకొకడు లేడు కదా, ఆయన బాధపడుకుంటూ ఉంటాడంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతని స్వప్నంలో కనిపించి, నాయన నీవేం బాధపడక్కర్లేదు, నేను మూడు వేల ఏడు వందల వాడి మాదిరిగా నేను ఒక శిల్పిగా వస్తాను, ఈ గుడి కట్టడానికి నేనే సహకరిస్తాను అని చెప్తాడంట అతను. మరి పొద్దున లేచి అతను చూస్తే ఆ మూడు వేల ఏడు వందల మందిని అతను గుర్తించలేకపోతా అంటే ఎవరు మూడు వేల ఏడు వందల్లో ఎవరు విష్ మహావిష్ణువు, ఎవరు సాధారణ శిల్పి అని. మరి అలాంటి ఆ మూడు వేల ఏడు వందల శిల్పులతో కట్ట కట్టబడినటువంటి ఆ గుడి ఏమిటి అంటే ఆ పుండరీకాక్ష పెరుమాల్ కోవెల్ అన్నటువంటిది. ఇది తిరువే తిరువెళరాయలో ఉందన్నమాట. ఇది కూడా ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు చూడొచ్చు. కానీ ఇది స్థల పురాణాలు మాత్రమే. కానీ చరిత్రకారులు, ఇప్పుడు ఉన్నటువంటి చరిత్రకారులు కొంతమంది ఏమంటుంటారంటే, మరి మాకు ఇలాంటి కథలు ఇలాంటి మేము నమ్మకం నమ్మ నమ్మమండి, మేము ఏదైనా ఆధారాలు చూపించాలి అనుకుంటారనమాట. మరి ఆ ఎందుకంటే మన చరిత్రను మన చరిత్రలో మన వేదాల్లో ఉన్నటువంటిది, పురాణాల్లో ఉన్నటువంటి లిటరేచర్ను సాధారణంగా వీళ్ళు సైంటిఫిక్ టెంపరు అని చెప్పేసి అలా చెప్పేసి యాక్సెప్ట్ చేయరనమాట. అలాంటి వారి కోసం కూడా Sibi Chakravarthi కథ మనకు ఒకటి కనిపిస్తుంది. ఏమిటంటే మనకు బర్హూత్ ఇన్స్క్రిప్షన్, బర్హూత్ ఇన్స్క్రిప్షన్ అనేటువంటిది చాలా ప్రసిద్ధమైనటువంటి ఒక రాతి మీద చెక్కినటువంటి ఒక ఫలకం అన్నమాట. ఇన్స్క్రిప్షన్ అంటాం కదా, ఆ ఇన్స్క్రిప్షన్ అనమాట. అది మనకు నాగార్జున కొండ, గుంటూరులో నాగార్జున కొండ అన్నటువంటి ప్రదేశంలో మనకు బర్హూత్ ఇన్స్క్రిప్షన్ కనిపిస్తుంది అనమాట. ఇది క్రీస్తు పూర్వము రెండవ శతాబ్దంలో కానీ మూడవ శతాబ్దంలో కానీ చేసే ఇది రాశారు అనేటువంటి చరిత్రకారుల యొక్క అంచనా. దాని ప్రకారము అక్కడ ఒకటి శిల్పం ఉందన్నమాట. ఏమిటంటే ఒక ఏమిటంటే ఇన్స్క్రిప్షన్ ఉందన్నమాట, రాతి మీద రాసినటువంటి ఇన్స్క్రిప్షన్. అది అందులో ఏముందంటే అక్కడ Sibi Chakravarthi యొక్క బొమ్మ, తర్వాత ఒక త్రాసు, త్రాసులో ఒకవైపు పావురము కూర్చున్నటువంటి బొమ్మ మనకు ఇప్పటికి కూడా కనిపిస్తుంది అనమాట. నేను ఈ కథకు ఫ్రంట్ లో పెట్టినటువంటి బర్హూత్ ఇన్స్క్రిప్షన్ మీరు చూడొచ్చు అనమాట దీన్ని. అది ఆ బర్హూత్ ఇన్స్క్రిప్షన్ అనమాట. ఇప్పటికి కూడా అది అలా ఉందన్నమాట. అంటే Sibi Chakravarthi యొక్క ఖ్యాతి క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం పాటికే సంగం లిటరేచర్ లేకి వచ్చింది. క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం పాటికే బర్హూత్ ఇన్స్క్రిప్షన్ లో వచ్చింది. తర్వాత తమిళ ఏరియాలో కట్టినటువంటి చాలా గుడు గుడుల్లో గోపురాల్లో ఆ Sibi Chakravarthi యొక్క కీర్తి ఖ్యాతి అలా విస్తరించింది అని చెప్పుకోవడానికి ఇది మనకు నిదర్శనం అన్నమాట. ఈ కథ మనము ఇంతతో ముగిద్దాం. ముగిచ్చేసేసి వచ్చే కథలో ఇంకా ముఖ్యమైనటువంటి ఇంకొక కథ వస్తుంది అనమాట. అది కూడా అపురూపమైనటువంటి కథ, అష్టావక్రుని కథ చెప్పుకుంటాం. అంతవరకు సెలవు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.